హలో గైస్, అందరికీ నమస్తే. ఈరోజు మనం భారతదేశంలోనే అందమైన ప్రదేశాల్లో ఒకటైన మన కేరళలోని మున్నార్ గురించి మాట్లాడబోతున్నాం. మున్నార్ అంటేనే కొండలు, గ్రీన్ తోటలు మరియు మబ్బుల తాకిడితో ఎంతో పచ్చగా చల్లగా ఉండే వాతావరణం. సో గైస్, ఇక్కడ మున్నార్ అంటే మనకు ముందుగా గుర్తొచ్చే ఏంటిదంటే ఇక్కడ ఉన్న స్పెషల్ టీ తోటలు. ఇక్కడ ఉన్న టీ తోటలు కూడా మనం చాలా అంటే చాలా చాలా రకాలుగా ఉంటాయి టీ తోటలు. సో ఇక్కడ ఉన్న టాటా టీ మ్యూజియం కూడా మనం చూడడానికి చాలా ప్రత్యేకము. సో గైస్, స్పెషల్గా మనం మున్నార్లో మనం చూసే ప్లేసెస్ కొన్ని తప్పక చూడాలి వెళ్ళినప్పుడు, మున్నార్ వెళ్ళినప్పటికీ. అక్కడ ఉండే మట్టుపెట్టి డ్యామ్ ఏంటంటే అది బోటింగ్ అనేది చాలా అంటే చాలా ఫేమస్. అలాగే అక్కడ ఉన్న ఎకో పాయింట్, ఆ ఎకో పాయింట్ అంటే మనం ఒకసారి వాయిస్గా అరిస్తే అది చాలా పెద్ద సౌండ్గా వచ్చి చాలా అంటే చాలా బాగుంటుంది ఆ ప్లేస్. అలాగే అక్కడ ఉన్న ఒక లేక్ ఉంది, కుండలా లేక్ అని. సో అది ఫోటోగ్రఫీకి అయితే మంచి స్పాట్ అండి. అలాగే అక్కడ ఉన్న అటుకుల వాటర్ ఫాల్స్ మీరైతే ఈ నేను పెట్టిన వీడియోలో మొత్తం చూడొచ్చు. అలాగే ఇవి వచ్చేసి మొత్తం టీ ఎస్టేట్స్ అండి. మున్నార్ అంటేనే టీ ఎస్టేట్స్కి కేర్ ఆఫ్ అడ్రస్. సో ఇక్కడ నేషనల్ పార్క్ కూడా ఉంది. ఈ నేషనల్ పార్క్లో యానిమల్స్ కూడా ఉంటాయి.
రంగు రంగు చినుకులున్న మేఘానివై నువ్వు నింగిలోనే ఉన్నావుగా.
So guys, the best time to visit of Munnar ఏంటంటే జూన్ నుంచి సెప్టెంబర్ మినహా మిగిలిన ఏ సీజన్ అయినా సరే మనం మున్నార్ని చూస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అది కొంచెం వర్షాకాలం కాబట్టి అక్కడ వర్షాకాలం మొత్తం అంటే ఇది వచ్చేసి మొత్తం హిల్ ఏరియా కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో ఫుడ్ వచ్చేసి మనకు మొత్తం కేరళ ఫుడ్ ఉంటుంది. ఆ కేరళ ఫుడ్ ఏంటంటే ఆ కేరళ ఫుడ్ని స్పెషల్గా ట్రై చేయండి. అదేంటంటే సాంబార్ కానీ, అప్పం కానీ, స్టూ కానీ, అలాగే టీ కానీ, మసాలా పొడులు, స్పైసెస్ అవన్నీ మనం అక్కడ కొనుక్కోవచ్చు. ఎందుకంటే అవి కొంచెం అక్కడ కాస్ట్ తక్కువ. సో మున్నార్లో కూడా మార్కెట్ అనేది చాలా బాగుంటుందండి. సో గైస్, మనం మున్నార్లో స్టే చేయడానికి అయితే మనకి అక్కడైతే మనకి ఏది బడ్జెట్ హోటల్స్ ఉంటాయి, ఏది హోమ్ స్టేస్ ఉంటాయి, రిసార్ట్స్ ఉంటాయి, అన్ని రకాల ఆప్షన్లు మనకి అందుబాటులో ఉన్నాయండి. అలాగే సో ఎస్పెషల్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి హిల్ ఏరియా కాబట్టి ఆ హిల్ ఏరియా మధ్యలో ఉండే హోటల్స్ అయితే చూస్తే మనకి ఆ విండోలో చూస్తే వ్యూ పాయింట్స్ కూడా చాలా బాగుంటాయండి.
సో గైస్, ఇదే అండి ఈరోజు వచ్చేసి వీడియో. సో ఇక్కడ మున్నార్ అంటే ఏంటంటే మనకి ఒకసారి చూస్తే అది మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే ప్లేస్ అండి. సో ఎందుకంటే అక్కడ ఉండే నేచురాలిటీ, గ్రీనరీ మనకి అంత అట్రాక్ట్ అయిపోతాము. సో ఇది హనీమూన్ కపుల్స్ కానీ, ఫ్యామిలీ ట్రిప్స్ కానీ, లేకపోతే ఫ్రెండ్స్ ప్యాకేజెస్ కానీ అందరికీ ఇది ఒక perfect destination. So I hope మీకు ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and don't forget to subscribe my channel.